హలో గైస్, నేను మీ డానియల్ ప్రకాష్. ఇమ్మానియేలు మళ్ళీ కెప్టెన్సీ రేస్ లో పరిగెట్టడం ఏంట్రా బాబు, చాలా చిరాకేస్తుంది తెలుసా. అస్తమానం అంటే ఇప్పుడు ఇమ్మానియేలు ఎందుకు కెప్టెన్ కోసం అంత ఆరాట పడిపోతున్నాడు? ఏదైనా అంటే బిగ్ బాస్ టీమ్ ఎంత మేనేజ్ చేద్దామన్నా సరే ఇమ్మానియేలు ఒకడు మధ్యలో అన్నిటి బిహేవ్ చేస్తున్నాడు. పైగా ఆడియన్స్ కి ఓటేసే ఛాన్స్ రావట్లేదు. ఇమ్మానియేల్ ఫ్యాన్స్ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఓటింగ్ అలవాటు అయితేనే కదా ఇమ్మానియేల్ టాప్ ఫైవ్ లో ఉంటాడా విన్నర్ మెటీరియల్ అనేది డిసైడ్ చేసేది. ఆల్మోస్ట్ ఇప్పుడు ఎయిట్ వీక్స్ దాటిపోయిందా, ఎయిట్ వీక్స్ అయిపోయింది, నైన్త్ వీక్ వచ్చింది. మరలా టెన్త్ వీక్లో కూడా మనం నామినేషన్లో ఉండడు. సో ఇంకా ఉన్న వారాల్లో ఏం చేస్తారా నాయన, ఈ ఇమ్మానియేల్ బుర్ర పని చేయట్లేదు. కెప్టెన్ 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 అనుకుంటూ కూర్చుంటాడు ఏంటి, టాస్క్లు ఆడుతున్నాడు, ఎంటర్టైన్మెంట్ బాగానే ఉంది, ఆడియన్స్ బాగానే ఉన్నారు, మరి ఓట్ల గురించి ఎందుకు భయపడిపోతున్నాడు? నామినేషన్ కూడా ఉండట్లేదు, ఎవరైనా నామినేషన్ చేస్తారని అంటే వాళ్ళ దగ్గర పాయింట్లు లేవని అని అంటున్నాడు. మరి కెప్టెన్సీ కోసం ఎందుకంత ఆరాటం? నాకేం అర్థం కావట్లేదురా నాయన ఇమ్మానియేల్ విషయంలో. మీకేమనిపిస్తుంది కింద కామెంట్లో పెట్టండి. యాక్చువల్లీ ఏంటి అంటే కెప్టెన్సీ విషయంలోనే జరిగింది ఏంటంటే దివ్య తనూజని రిమూవ్ చేసిందంట. దివ్యకి తనూజకి లాస్ట్ వీక్ లో చాలా ఫైట్ అయ్యింది. Because of Tanuja ఆరంగా ఉండేటప్పుడు చాలా ఇష్యూస్ చేసిందని తనూజని రిమూవ్ చేసిందని అంటున్నారు. మ్యాటర్ ఏంటంటే అదే, తనుజకి దివ్యకి ఉన్న క్లాషెస్ ఏవైతే ఉన్నాయో తనుజని కెప్టెన్ చేయడం దివ్యకి అయితే ఇష్టం లేదు. సో ఆ ఉద్దేశ ప్రకారంగా కొంచెం గ్రడ్జ్ అయితే పెట్టుకుంది. రేషన్ మేనేజర్గా ఉండేటప్పుడే తనూజ చాలా ఓవరాక్షన్ చేసింది, చాలా గొడవలు అయితే ఉన్నాయి. సో ఇప్పుడు కెప్టెన్ అయితే ఏం చేస్తుందని భయపడో లేదు అనుకుంటే తనూజకి ఆ మీద కొంచెం గ్రజ్ ఫీలింగ్ అయితే దివ్యకి అయితే ఉంది. ఆ గ్రజ్ ఫీలింగ్ తీర్చుకోవడానికి ఏమో ఇలా చేస్తుందేమో నాకైతే అనిపించింది. నాకు యాక్చువల్లీ కెప్టెన్సీ టాస్కే మేనేజ్మెంట్ కోటాలా కనిపించింది. లిటరల్లీ చెప్తున్నా, తనూజాని లేదు అనుకుంటే ఏమా రీతుని వీళ్ళు బిగ్ బాస్ టీం నుంచేమో కెప్టెన్ చేద్దామని డిసైడ్ అయ్యారు. కానీ ఆ ఛాన్స్ అయితే వాళ్ళు తీసుకోలేకపోతున్నారు. వాళ్ళకి ఎన్ని ఎన్ని ఛాన్స్ ఇచ్చినా సరే వాళ్ళు తీసుకోలేకపోతున్నారు. బిగ్ బాస్ వెళ్ళిన ప్రతి చోట ఇక్కడ బిగ్ బాస్ మేనేజ్మెంట్ కోట ఎందుకు అనిపించింది అంటే, తనూజ అడుగుతుంది నేను హ్యాపీగా లేను, నన్ను హ్యాపీగా చేయి బిగ్ బాస్ అని. అంటే ఏమైనా డీలింగ్ పెట్టుకుందా లేదు అనుకుంటే ఆల్రెడీ తెలుస్తున్నాయా, ఆ హింట్స్ ఏమైనా బిగ్ బాస్ వల్లనే వస్తున్నాయా? బిగ్ బాస్ చాలా చెత్త టాస్క్. ఆ రెబల్స్ ఎవరున్నారో కనుక్కోమని అతనే నోట్ పంపిస్తాడు. కనుక్కున్న వాళ్ళని ఎలిమినేట్ చేస్తానని అతను డైరెక్ట్ గా చెప్పేస్తాడు. అతను చెప్పిన తర్వాత అందరి నుంచి గ్రజ్ ఫీలింగ్ పెట్టేసుకోనో లేకపోతే ఎవరైతే అపోనెంట్ స్ట్రాంగ్ గా ఉన్నారో ఆ పర్సన్ ని రిమూవ్ చేస్తాడు. ఆ రిమూవ్ చేసిన పర్సన్ నుంచేమో వాళ్ళు పక్కన పెట్టేసి ఉన్న వాళ్ళతో టాస్క్ ఆడిపిస్తాడు. మరలా ఇప్పుడు సెకండ్ టాస్క్ కింద రీతుకించో కెప్టెన్సీ కంటెండర్ అయ్యే అవకాశం కోసం ఆమెకు సీక్రెట్ టాస్క్ ఇచ్చాడు. ఆ సీక్రెట్ టాస్క్ లో ఆమె ఫెయిల్ అయ్యింది ఫెయిల్ అయింది ఆ తర్వాత ఏంచేమో ఇది కూడా అయిపోయింది, అటర్ ఫ్లాప్ అయిపోయింది ఆ ప్లాన్ కూడా. సో ఇంకా అస్సామే అన్నట్టు. నిన్న జరిగిన ఎపిసోడ్ కంప్లీట్ గా review చెప్పడానికి అయితే వచ్చాను. వీలైనంత వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్ లో బ్రాడ్కాస్ట్ ఛానల్ అయితే ఉంది. ఎవ్రీ బిగ్ బాస్ అప్డేట్ అందులో అప్డేట్ చేస్తున్నా. కుదిరితే మీ యొక్క సపోర్ట్ ఇవ్వండి, అందులో జాయిన్ అవ్వండి. బిగ్ బాస్ జరగబోయే ప్రతి ఒక్క అప్డేట్ ఏదైతే ఉందో, జరగబోయే టాస్క్లు ఏవైతే ఉన్నాయో అన్ని అందులో అప్డేట్ చేస్తున్నా. వీలైనంత వరకు చాలా ఫాస్ట్ గా అప్డేట్ చేస్తున్నా. కుదిరితే మీరు జాయిన్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఓకే, అండ్ మన యొక్క review కూడా అందులో డైరెక్ట్ గా పోస్ట్ చేస్తే మీకు యూట్యూబ్లో ఓపెన్ అవుతుంది, సబ్స్క్రైబ్ చేయడానికి అండ్ కామెంట్ పెట్టడానికి ఒక అవకాశం ఉంటుంది. సో ఆ ఛానల్లో కూడా మీరు జాయిన్ అయితే బాగుంటుంది. ఆరెంజ్ టీం మీద నాకున్న ఒపీనియన్ ఏంటి అంటే, టాస్కుల పరంగా చాలా అంటే చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారు. ఓకే, టాస్కుల పరంగా వాళ్ళు పెట్టే ఎఫర్ట్స్ మంచి టీం. ఇమానియలు, తనూజ, గౌరవ్, రామ్ నలుగురు కూడా ఎక్సలెంట్ ఎక్సలెంట్ టీం అనమాట. ఫస్ట్ ఫస్ట్ టాస్క్ ఇమానియల్ గెలిచాడు. సెకండ్ టాస్క్ డార్క్ రూమ్ లో ఏదైతే touch it and smell it ఆ టాస్క్ లో తనూజ గెలిచింది. అండ్ ఇప్పుడు గౌరవ్, అంటే గౌరవ్ అంటే ఇది టీమ్ టాస్క్ కాబట్టి మొత్తం ఈ ముగ్గురు గెలిచారు. అసలు వేరే వాళ్ళకి కెప్టెన్సీ కంటెండర్లో వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వలేదు. ఇదంతా బాగానే ఉంది. కాకపోతే బిగ్ బాస్ ఏంచమో వీళ్ళు ఇంత ఎఫర్ట్స్ పెట్టినా సరే, వీళ్ళు ఇంత కష్టపడి ఆడినా సరే, సీక్రెట్ టాస్క్ అని చెప్పి వాళ్ళని నియమించి పిచ్చి పిచ్చి చేష్టలన్నీ చేసి చాలా చిరాకు తెప్పించి, అవి సీక్రెట్ టాస్క్లు అంటే వాంతి వచ్చేలా ఉండి అది తెలిసిపోతుంది. మళ్ళీ ఆ సీక్రెట్ టాస్క్ ఎవరైతే చేస్తున్నారో, ఎవరెవరినైతే ఎలిమినేట్ చేస్తున్నారో ఆ పర్సన్ని మీరు గుర్తించాలి, రెబల్స్ని మీరు గుర్తించాలి. ఎవరిని మీరు రెబల్ ఎక్కువ అనుకుంటారో వాళ్ళనైతే మాత్రం మీరు ఎలిమినేట్ చేయండి అని ఒక నోట్ ఇచ్చేస్తారు డైరెక్ట్ గా. అంటే వాళ్ళు చెప్పేస్తున్నాడు ఇంకేంటి, రెబల్ ఎవరైతే ఎక్కువ ఓట్లు వేస్తారో ఆ పర్సన్ని రిమూవ్ చేయాలి అని డైరెక్ట్ గా బిగ్ బాస్ చెప్పేస్తున్నాడు. అలాంటప్పుడు గేమ్ పెట్టడం ఎందుకు ఆ రెబల్స్ గురించి? ఇప్పుడు స్ట్రాంగ్ అపోనెంట్ పర్సన్స్ ని తీసేస్తే గేమ్ ఎలాగా ప్లే చేస్తారు? అసలైన గేమ్ ఎలా ఉంటది? కెప్టెన్సీ కంటెండర్ కోసం అయ్యేది కదా ఇది. సీక్రెట్ టాస్క్ కెప్టెన్సీ కంటెండర్ కోసం ఇవ్వడం ఏంటి మరీ చెత్తగా కాకపోతే? ఆ రీతు కోటి ఎన్ని ఛాన్స్ ఎన్ని ఛాన్సులు ఇస్తారు? మరీ వరస్ట్గా మరీ వరస్ట్గా. మీరు మేనేజ్మెంట్ కోట నడుపుతున్నారా, బిగ్ బాస్ షో నడుపుతున్నారా? తనుజ తనుజ కోసం మీరు ఎన్ని ఛాన్సులు ట్రై చేసినా సరే తనుజకి రీతుకి ఈ సీజన్లో కెప్టెన్ అయ్యే ఛాన్సే రాదు ఇంకా. నిజం అలాగే అనిపిస్తుంది. మీ మీరు రుద్దుతూనే ఉంటారు కెప్టెన్ అవ్వాలి అని చెప్పి వాళ్ళిద్దరిని ఏదో రకంగా పుష్ చేస్తారు. ఇద్దరులో ఎవరో ఒకరు అయితే తర్వాత ఇంకోళ్ళ మీద ఫోకస్ చేయొచ్చని. బట్ ఆ ఇద్దరిలోనే ఒకరు కూడా తీసుకునే అవకాశం రావట్లేదు కదా. ఎమానియల్ ఉన్నంత వరకు మీకు అవ్వదు. అలాగని మీరు ఎమానియల్ని నామినేట్ చే బయటికి తీసుకొద్దాం అన్నా సరే ఎమానియల్ అసలు నామినేషన్కే రావట్లేదు. ఇంక ఎలిమినేషన్ మీరు ఎక్కడ చేస్తారు? ఆడియన్స్ ఫీల్ అవుతున్నారులే, మీరే మీకంటే ఎక్కువ ఆడియన్స్ ఫీల్ అవుతున్నారు ఎమానియల్ నామినేషన్ రావట్లేదు అని. ఎమానియల్ ఉంటే తనుజాకి విన్నింగ్ ఛాన్స్ చాలా తక్కువ అని చెప్పి ఎమానియల్ నామినేషన్లో కూడా రావట్లేదు.
Even I also have a reason. Because నాకు నాకు చేసి కంటెండర్షిప్ కావాలి.
నిన్న వీళ్ళకి గ్రీన్ వీళ్ళకి సేఫ్ కార్డ్ ఉంది కదా, ఈ సేఫ్ కార్డ్ అనేది ఎవరి దగ్గర అయితే ఉంటుందో ఆ సేఫ్ కార్డ్ అనేది వాళ్ళ దగ్గర ఉంటే రెబల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని నామినేట్ చేసే అవకాశం అయితే ఉండదు. సో రెబల్ అనే పర్సన్ ఇతను నామినేట్ చేయకుండా ఉండాలంటే సేఫ్టీ కార్డ్ అనేది ఉండాలి. ఇక్కడ తనుజ అండ్ గౌరవ్ దీనికోసం వెయిట్ చేస్తున్నారు. రాము అయితే గివ్ అప్ ఇచ్చేసాడు, నాకు అవసరం లేదు అని. రాము ఎందుకు, నా రాము ఉద్దేశం ప్రకారం ఏంటంటే చాలా వరకు తప్పించుకుందామని, హౌస్లో నుంచి బయటకు వెళ్ళిపోదామని, ఇంకా బిగ్ బాస్లో మన టైం చాలులే, ఇంకెంతకు మించి ఎక్కువ అవసరం లేదు, ఎలిమినేట్ చేసేస్తే బెస్ట్ ఏమో, బయటకు వెళ్ళిపోతే బెస్ట్ ఏమో అనే టైప్లో బిహేవ్ చేస్తున్నాడు రాము అయితే. కానీ అంటే కెప్టెన్సీ కంటెండర్ రేసులో రాము కూడా ఉండాలి కదా, రాము ఎందుకు మరి వద్దనేస్తున్నాడు? ఒకసారి కెప్టెన్ అయ్యాడు, ఓకే, రాము కూడా గేమ్ ఆడాలి కదా. అంటే కెప్టెన్ నేను అయ్యాను నాకేం అవసరం లేదు అనే టైప్లో ఎందుకు బిహేవ్ చేయడం? నేను చెప్పాను కదా, ఇంకా సీక్రెట్ టాస్క్ తన వల్ల గెలిచారు కాబట్టి వీళ్ళందరూ డిస్కస్ చేసుకుని ఆ సేఫ్టీ కార్డుని తీసుకెళ్లి తనుజకి అయితే ఇచ్చారు. ఓకే, ఇందులోని సీక్రెట్ టాస్క్ అనేది ఆ దివ్యని తీసేసి
సీక్రెట్ టాస్క్లను
సీక్రెట్ టాస్క్ అనేది ఆ వీళ్ళిద్దరూ విజయవంతంగా చేశారు అని చెప్పేసి బిగ్ బాస్ అయితే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చేసాడు. ఎవరెవరు కాల్ చేసి సుమన్ శెట్టి అన్నకైతే చెప్పాడు. సుమన్ శెట్టి అన్న వెళ్ళి క్లియర్ అయిపోయింది, అక్కడి నుంచి మనం కాదు అని చెప్పేసి అన్నాడు. ఈ సీక్రెట్ టాస్క్ లోనే ఇన్వాల్వ్ చేసింది రీతిని ఇన్వాల్వ్ చేశారనమాట. ఎప్పుడైతే వాళ్ళని తొలగించారో ఆ డైరెక్ట్ గా బిగ్ బాస్ అయితే రీతుని అయితే కెప్టెన్ కెప్టెన్సీ కంటెండర్ రేస్ లో ఆమెని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి రెబల్స్ గా ఆమెని అయితే నియమించాడు. అయితే వాళ్ళకి ఆ రీతుకి ఇచ్చినవి అయితే పిచ్చి టాస్క్లు అబ్బా, చాలా పిచ్చి టాస్క్లు, చాలా ఈజీ డెడ్ ఈజీ టాస్క్లు అనమాట.
మీరు ఇంట్లో ఒకరితో ఎలిమినేట్ చేయాలనుకున్నప్పుడు
రీతుకి ఇచ్చింది ఏంటంటే ఫస్ట్ది ఎమాన్యుయల్ ఫస్ట్ది గొడవ పెట్టుకోవాలి. ఆ గొడవ బిగ్ బాస్ ఇచ్చిన సీక్రెట్ టాస్క్ అని చెప్పేసి ఎవరికి తెలియకుండా ఉండాలని చెప్పేసి ఒక టాస్క్ అయితే ఇచ్చారు. అయితే ఆమె ఫస్ట్ గౌరవ్ అండ్ నిఖిల్ తోటి అయితే ట్రై చేసింది, అది వర్కౌట్ అవ్వలేదు. అయితే డెమాన్ని తొలగించడంలోని ఇమాన్యుయల్ తోటి గొడవ పడితే వర్కౌట్ అవుతుందని చెప్పేసి ఇమాన్యుయల్ తోటి చాలా సీరియస్ గా ఫైట్ చేసింది. ఇమాన్యుయల్ అండ్ తనుజ విషయంలో తీసుకొచ్చి తనుజతో మాట్లాడుతున్నప్పుడు ఇమాన్యుయల్ అక్కడ చూస్తున్నాడని తెలిసి సో ఇవన్నీ మాట్లాడుకొని డెమాన్ని పక్కకు తొలగించవేమని చెప్పేసి ఆ విషయాన్ని తీసుకొచ్చి గొడవ అయితే మాట్లాడింది అనమాట. ఇది చాలా సీరియస్ వేలో వెళ్ళింది. ఈ టాస్క్ అయితే మాత్రం విజయవంతంగానే ఫినిష్ చేసింది. కానీ ఇది ఒక టాస్క్ ఇప్పుడున్న సిచ్యువేషన్ లో వాళ్ళు ఈ చీటికి మాటికి గొడవ పడే సిచ్యువేషన్ లో రీతుకి ఇటువంటి టాస్క్ ఇవ్వడం అవసరమా? ఇది చేయలేదా డిస్క ఇది ఎవడన్నీ చేసేస్తారు. ఈవెన్ రాముకి ఇచ్చినా సరే గొడవ చేస్తారు, పెంట పెంట చేసేస్తారు గొడవ అయితే. ఇది పెద్ద ఏం టాస్క్ అయితే కాదు నా దృష్టిలో.
Very
<laughs>
Gaurav, go back. Wait, wait, wait.
తర్వాత నుంచి వీళ్ళకి ఇచ్చిన కెప్టెన్సీ కంటెండర్ రేస్ లో వీళ్ళకి థర్డ్ టాస్క్ అయితే ఇచ్చారు. ఈ థర్డ్ టాస్క్ లోనే బకెట్ లో వాటర్ తీసుకొచ్చి వీళ్ళు వాళ్ళకి అంటే ఆ నలుగురు టీం ఎగ్జాక్ట్ గా ఉంటే ఈ టీ ఈ గేమ్ అనేది కొంచెం చాలా స్పీడ్ గా అవుతుంది. ఆ బ్లూ టీమ్ కి చాలా ప్రాబ్లం అయింది అండ్ పింక్ టీం కూడా ఆడలేకపోయారు. ఇక్కడ వీళ్ళు స్పీడ్ మ్యాటర్స్ కాబట్టి చాలా ఈజీగా టీం కూడా కరెక్ట్ గా ఉన్నారు, ఒకరు కూడా ఎలిమినేట్ అవ్వలేదు. కాబట్టి ఈ నలుగురు ఉన్న టీంలోని వీళ్ళు ఈ కెప్టెన్ ఈ యొక్క గేమ్ గెలవడానికి చాలా చాలా అవకాశం ఉందని నాకైతే అనిపించింది. ఫస్ట్ బకెట్ లో ఉన్న వాటర్ అంతా వీళ్ళు ఇసిరి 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 కిందన జల్లేశారు. ఇది ఫస్ట్ టబ్ లో ఉన్న వాటర్ తీసుకొచ్చి ఎదుటి ఉన్న వ్యక్తికి ఇసిరితే అతనేంచం బకెట్ తో పట్టుకొని ఆ ఏవైతే ఉన్నాయో బకెట్స్, ఆ డ్రమ్స్, చిన్న డ్రమ్స్, వాటర్ డ్రమ్స్ అందులో వేస్తారు. వేసి రెండు డ్రమ్స్ ఫిల్ అవ్వాలి. అందులో ఉన్న రెండు రెండు బాల్స్ తీసుకొని, అంటే ఇందులో రెండు ప్లాస్టిక్ బాల్స్ ఉంటాయి, ఇందులో రెండు ప్లాస్టిక్ బాల్స్ ఉంటాయి. ఈ రెండు బాల్స్ తీసుకొని వెళ్ళి ఆ దాని ఆపోజిట్ లో ఉన్న స్టాండింగ్ లో నాలుగు బాల్స్ ప్లేస్ చేయ ప్లేసింగ్ చేయాలన్నమాట. అది కూడా కొంచెం పైన ఉంటుంది కాబట్టి అది ప్లేసింగ్ చేసి తాళ్ళు లాగితే జెండా పైకి వెళ్తుంది. ఇది టాస్క్, ఓవరాల్ గా టాస్క్ ఇది. అయితే ఇందులోని ఇమ్మాన్యుయల్ టీం అయితే మాత్రం చాలా నీట్ గా ప్లాన్ చేసుకున్నారు. లైక్ ఏంటంటే వీళ్ళు నలుగురు టీం ఉన్నారు కాబట్టి వీళ్ళకి కొంచెం ఈజీ, అంటే కరెక్ట్ గా ఒకరు ఇసరడానికి ఉన్నారు, పట్టుకోవడానికి ఉన్నారు, వాటర్ వేయడానికి ఉన్నారు, మళ్ళీ అది ప్లేసింగ్ చేయడానికి ఒకరు ఉన్నారు, ఇలా అన్నమాట. బ్లూ టీమ్ అయితే ఇద్దరే ఉన్నారు, చాలా కష్టం అయిపోద్ది వీళ్ళకి. అండ్ అయితే బిగ్ బాస్ రీతుకి ఇచ్చిన టాస్క్ అయితే విజయవంతంగా ఫినిష్ చేసింది కాబట్టి సాయిని అయితే రిమూవ్ చేసింది. ఫస్ట్ గౌరవ్ అనుకున్నది, తర్వాత సాయిని రిమూవ్ చేసింది. సంజన ఇక్కడ ఈ విషయంలోనైతే మాత్రం రెబల్ ఎవరు ఏంటి అనేది గుర్తించడానికి ట్రై చేసింది. సుమనన్న చాలా పగడ్బందీగా మ్యానిపులేట్ చేసి అతను అతను కథ కాదు అని టైప్ లో చెప్పాడు. సో ఇప్పుడు రెబల్స్ అంటే ఇప్పుడు ఒక రెబలే ఉన్నారని చెప్పేసి బిగ్ బాస్ కూడా డైరెక్ట్ గా సింగిల్ గానే ఆ ఉన్నారు అని డైరెక్ట్ గా హింట్ అయితే ఇచ్చాడు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ లో మరలా వీళ్ళకి ఆ, రీతుకు ఇంకో టాస్క్ కూడా ఇచ్చారు. ఏంటి, బిగ్ బాస్ అది ఇమానుయేల్ యొక్క ఫ్యామిలీ ఫోటోని దాచిపెట్టాలని. అది కూడా సీక్రెట్, అది సీక్రెట్ టాస్క్ ఎవరైనా అంటారా? ఓకే, అది ఫెయిల్ అయిపోయింది ఆ అమ్మాయి. ఎందుకు ఆ ఫోటో తీసుకొచ్చి రాముకి ఇచ్చి రాము దగ్గర దాచుకొని అది ఇంకెక్కడో పెట్టి అది ఇది చేసి ఆ విషయంలో రాముని కూడా ఇచ్చింది. అది రాముకు ఫోటో అని తెలియదు కానీ సీక్రెట్ టాస్క్ అని తెలుసు. మరి ఎందుకో రాముకు ఆ విషయంలోనే ఇన్వాల్వ్ చేయడం, లేకపోతే బిగ్ బాస్ ఈ ఈ సీక్రెట్ టాస్క్ ని సింగిల్ గా హ్యాండిల్ చేయమని చెప్పాడు. ఆ అమ్మాయి అటు ఇటుగా వాళ్ళని వీళ్ళని అంటే రాముని కూడా ఇంక్లూడింగ్ చేసి తన జోబీలో పెట్టడం కానీ, అది ఫోటోనా చిట్టినా అనేది రాము డౌట్లో అయితే ఉండే. కాకపోతే తినైతే అది ఫోటో మడత పెట్టేసి ఒక కవర్లో పెట్టేసి అక్కడెక్కడ పెట్టింది. కానీ ఈ టాస్క్ ఏంచమో తను చెడగొట్టేసింది. బిగ్ బాస్ అయినా సరే తనకి కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ అయితే ఉండమని అయితే చెప్పాడు. అందుకే అర్థమైపోయింది మేనేజ్మెంట్ కోట షో కాదు ఇది, మేనేజ్మెంట్ కోట. వాళ్ళని ట్రోఫీ ఒకటే ఇవ్వట్లేదు వాళ్ళకి, అంతే అన్నీ చేస్తున్నారు తనుజకి ఆమెకి. చాలా అంటే చాలా, ఎన్నిసార్లు ఇస్తారు ఆమెకి సీక్రెట్ టాస్క్. ఇప్పుడు మళ్ళీ ఆ రేసులో నుంచి తొలగించడానికి మరొక అవకాశం ఏంటి అంటే ఎవరైతే రెబల్ అనుకున్నారో వాళ్ళని రిమూవ్ చేయాలి. సో ఎవరికైతే ఓటింగ్ ఎక్కువ వస్తుందో వాళ్ళని రిమూవ్ చేయాలి అనగానే ఇంకా అందరికి అర్థం అయిపోయింది. ఎవరినైతే డెమోన్ అయితే నామినేట్ చేసి డెమాన్ డెమోన్ రివెంజ్ నామినేషన్ గౌరవం మీద వేశాడు. సో క్లారిటీగా అందరికి అదే, ఇది రెబల్స్ కోసం కాదు, కెప్టెన్సీ కంటెండర్లో ప్రత్యర్థి. ఇప్పుడు జరగబోయే టాస్క్ ఎలాగుంటుందో తెలియదు కానీ కెప్టెన్సీ కంటెండర్ రేస్లో రాము రాము ఉండడు. లాస్ట్లో రీతు అండ్ తనూజ ఉంటే, సారీ లాస్ట్లో మరి ఎవరు రీతు సారీ తనూజ ఉంటే తనూజని దివ్య రిమూవ్ చేసిందని టాక్ అయితే వచ్చింది. దివ్యని ఎందుకు రిమూవ్ చేసింది అనేది ఆల్రెడీ మీకు చెప్పాను. ఇప్పుడు ఈ విషయంలోనే ఇమానుయేల్ అయితే కెప్టెన్ అయ్యాడు. ఇది జరిగింది. వీలైనంత వరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కుదిరితే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. Thank you.